Welcome back to our channel. సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాం. అదేంటంటే anandapuramలో 2 సంవత్సరాల నుంచి కూడా సేవలు అందిస్తున్న రాయల్ సూపర్ స్పెషాలిటీ పాలీక్లినిక్ ఈ రోజు నుంచి మరిన్ని మెరుగైన సేవలు అందించేందుకు మీ ముందుకు వచ్చింది. ఆ సేవలు మీరు కూడా వినియోగించుకునే విధంగా మీకు ఈ కొత్త ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి నేనైతే నా ప్రయత్నం చేస్తున్నాను. ఇది కేవలం మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాను. ఇది ఎటువంటి ప్రకటన కాదు. దయచేసి మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళకి మరిన్ని మెరుగైన సేవలు అందించేందుకైతే ఈ రాయల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే మీకు ఉంటుందండి. దీని గురించి పూర్తి వివరాలు ఇక్కడ డాక్టర్గా ఉన్నటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
Agriculturetoday Telugu YouTube channel నుంచి వస్తున్నామండి.
మంచిది, చెప్పండి.
సో మీ యొక్క హాస్పిటల్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తున్నారో అలాంటి విషయాలు కొన్ని మాకు చెప్తారని ముందు ఇంటర్వ్యూ.
Myself doctor Laxman. ఇక్కడ ఏంటంటే అన్ని సర్వీసెస్ అవుతున్నాయి. ఇప్పుడు కొత్తగా మనం ప్రారంభోత్సవం చేసింది డయాగ్నోస్టిక్ అంటారు. డయాగ్నోస్టిక్ అంటే x-ray, ECG, lab full setup మొత్తం టోటల్గా స్టార్ట్ చేసాము ఈరోజు. స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరికి nearly body health, total body health checkup, ECG, x-ray, doctor consultation and physiotherapy, ఇలా టోటల్ వర్త్ 6,000 రూపీస్ టెస్ట్స్ అన్నీ కలిపి ఈరోజు 2,000 రూపీస్కి అందజేయడం జరిగింది. ఇప్పటివరకు మనకి ఫస్ట్ టైం ఇక్కడ anandapuramలో ఎక్స్రే అనేదే లేదు. అందులో డిజిటల్ ఎక్స్రే అనేది ఫస్ట్ టైం anandapuram తీసుకొచ్చాం. ఇంక ఈ సర్వీసెస్ అందరూ యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారండి హాస్పిటల్?
మనం 2 ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ హాస్పిటల్ అనేది 2 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నాం. ఇంతకుముందు 10 బెడెడ్ హాస్పిటల్ అనేది ఉండేది ఇక్కడ. 10 bedded with oxygen support and emergency critical care cases కూడా ఇక్కడ చేసేవాళ్ళం. చాలా వరకు ఇక్కడ ఎక్కువ ఆర్థో అండ్ న్యూరో కేసెస్ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి వెల్ సర్వీస్ ఇస్తూ ఉన్నాం.
నుంచి డయాగ్నోస్టిక్స్ అంటున్నారు కదా, డయాగ్నోస్టిక్స్లో మీరు కొత్తగా ఏంటేంటి సర్వీసెస్ ప్రజల కోసం తీసుకొచ్చారు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
డయాగ్నోస్టిక్స్ అంటే మనం కొత్తగా తీసుకొచ్చిన service digital x-ray. X-ray అంటే రీసెంట్లీ ఇప్పుడు suppose ortho, neuro, any trauma కేసెస్కి ఇక్కడ అందుబాటులో అనేది దగ్గరలో మనకి ఏది ఎక్స్రే అన్నది లేదు. సపోజ్ ఫ్రాక్చర్ కేసెస్ ఉన్నాయి. ఫ్రాక్చర్ కేసెస్కి మనకి ఎక్స్రే అవసరం. ఎక్స్రే అవసరం అంటే ఇక్కడ నుంచి చాలా దూరం ట్రావెల్ చేయవలసిన పరిస్థితి ఉంది. ఎవరికి అందుబాటులో ఆ టైంలో వచ్చేటప్పటికి ఎక్స్రే ఉండట్లేదు. దానివల్ల సరిగ్గా ట్రీట్మెంట్ అవ్వడం చేయడం అనేది కష్టంగా ఉండేది.
సో ఇప్పుడు అందుబాటులో మనకి ఎక్స్రే రావడం వల్ల ఫ్రాక్చర్ కేసెస్ కానీ, న్యూరో కేసెస్ కానీ, ఎటువంటి recent trauma head injury cases కానీ ఇలాంటి అన్నిటికీ మనం ట్రీట్ చేయడానికి సులభంగా ఉంటుంది. ఇంకోటి ఈసీజీ అంటే ఇప్పుడు కార్డియాక్ నవే డేస్ ప్రతి 20 to 35 years వాళ్ళకి కూడా కార్డియాక్ అరెస్ట్ అనేది అవుతుంది. అది అంటే గుండె నొప్పి సమస్య అనేది తీవ్రంగా పెరుగుతుంది, ఎందుకంటే ఒత్తిడి వల్ల. సో అలాంటి వాళ్ళకి మనకు బేసిక్ డయాగ్నోస్టిక్ ఉండవలసింది ఏంటంటే ఈసీజీ అంటారు, ఎలక్ట్రోకార్డియోగ్రఫీ. అదొకటి అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇంకా రిమైనింగ్ ఏంటంటే బ్లడ్ ద్వారా మనం హెల్త్ చెకప్ చేస్తాం కదా, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంటారు. అంటే సెల్ కౌంటర్ అని, అనలైజర్, సెంట్రిఫ్యూజర్, బయోకెమిస్ట్రీ ఇలాంటి టెస్ట్స్ అన్ని మనం అందుబాటులోకి తీసుకొచ్చాం. దీని ద్వారా ఏంటంటే మరింత సర్వీస్ ఇవ్వడానికి ఈజీ అవుతుంది అన్నమాట. వీటితో పాటు మనం కొత్తగా సర్వీస్ అంటే మనకి ఫార్మసీ ఉంది. ఫార్మసీ అనేది కూడా మనం 24/7 సర్వీస్ అనేది ఉంటూ ఉంటుంది. ల్యాబ్, ఫార్మసీ, ఈసీజీ, ఎక్స్రే ఇవన్నీ 24/7 సర్వీసెస్ అందిస్తాం. దాంతోపాటు ఏంటంటే మనం హెల్త్ కార్డు తీసుకుంటాం. అది
అంటే ఈ రోజు నుంచి మీరు ECG, x-ray and lab start చేశారు. ఇవి కాకుండా మీరు ప్రజలకు అందుబాటులో ఉండే సేవలు ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా కొత్తగా? అంటే అదర్ హాస్పిటల్స్ ఇవ్వలేని సేవలు ఏమైనా మీరు ఇవ్వగలుగుతారా?
అంటే ఇప్పుడు కంపేర్ టు అదర్ హాస్పిటల్స్ అని కాదు, మేము కొత్తగా స్టార్ట్ చేసిన సర్వీస్ ఏంటంటే ఫ్యామిలీ హెల్త్ మెంబర్షిప్ కార్డ్. ఈ మెంబర్షిప్ కార్డు ద్వారా ఏంటంటే ఇప్పుడు సపోజ్ మన ఆరోగ్యశ్రీ ఎలా ఉంటుందో అలా కాకుండా మనకి ఇక్కడ ప్రతి ఒక్కరు ఆ అడ్మిషన్ అనేది జరగదు. ఇప్పుడు జనరల్ ఓపీ బేస్లో చాలామందికి ఏంటంటే డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉంది. మా నిరుపేద కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఆ నిరుపేద కుటుంబాలకి మరింత కొంత సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మేము ఏంటంటే doctor Laxman Roy super speciality family health membership card తీసుకొచ్చాం. ఇది ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చాం. దీనికి ఏంటంటే ఫ్యామిలీలో రేషన్ కార్డులో కానీ, వైట్ రేషన్ కార్డు ఏ రేషన్ కార్డు అయినా అవనివ్వండి, అదర్ ఎంప్లాయ్మెంట్ కార్డు అవనివ్వండి, ఈ ఎంప్లాయ్మెంట్ కార్డులోనైనా ఫ్యామిలీ హెల్త్ మెంబర్స్ ఎంతమంది ఉంటాయి, suppose 3 members or 4 members or 5 members, either small or big, చిన్న చిన్న కుటుంబం అయినా
అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీలో రేషన్ కార్డు ఉందంటే ఒక్క మెంబర్షిప్ కార్డు తీసుకుంటే మొత్తం ఓవరాల్గా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది.
అందరికీ ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఓకే, దీని కాస్ట్ అది ఏ విధంగా ఉంటుంది?
దీని కాస్ట్ అంటే yearly free of membership card only 1000 rupees మాత్రం పే చేసుకోవాలి. అది కుటుంబం మొత్తానికి వర్తిస్తుంది.
దీంట్లో ఉన్న ఫెసిలిటీస్
వాళ్ళు ఎప్పుడైనా మనకి విజిట్ చేయొచ్చు. ఆర్ అదర్ ఆన్లైన్ కన్సల్టేషన్ అంటారు. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా మనల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మనం ఒక అడ్వైజెస్ are suggestions అనేవి వాళ్ళు మెడికల్ పరంగా తీసుకోవచ్చు.
ఇంకా దీంట్లో ఏంటంటే ఇది only not only for family health membership card, వాళ్ళ మెడికల్ సజెషన్స్ అంటే సపోజ్ వేరే హాస్పిటల్లో చూపించుకొని వాళ్ళు ఇప్పుడు సర్జరీ అనడం, సమ్ ఏదో అనడం, వాళ్ళకి సరిగా ఏం చేయాలి అన్నది గైడ్ లైన్స్ అనేవి ఉండవు. ఆ గైడ్ లైన్స్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి.
అంటే free service.
Free service, family health membership card ఎవరికైతే ఉందో ఇదంతా సంవత్సరం పాటు ఫ్రీ హెల్త్ సర్వీస్. ఇంకా వాళ్ళు ఎప్పుడైనా మనల్ని కన్సల్ట్ చేయొచ్చు, ఎప్పుడైనా వాళ్ళ డౌట్స్ ఏవైతే ఉన్నాయో మెడికల్ పరంగా మన దగ్గర అడ్వైజెస్ వాళ్ళు తీసుకోవచ్చు.
మరి ఇలాంటి సర్వీస్ ఎవరు స్టార్ట్ చేయలేదంటారా ఇంతకుముందు?
ఇది టోటల్గా ఇది వరల్డ్లోనే డెస్టినీ first time
అంటే first time మన వైజాగ్ కానీ Andhra Pradesh
in exclusive family health service in the city of destiny. ఇప్పుడు వరకు అయితే ఈ ఐడియా నాకు ముందు నుంచి ఉంది, నేను చదువుకున్నప్పటి నుంచి ఉంది ఈ సర్వీస్ చేద్దామని చెప్పేసి.
ఈ ఐడియా ఎలా వచ్చింది?
చాలా వరకు ఏంటంటే హెల్త్ బాగోకపోతే ఫస్ట్ మందులు కొనుక్కోవాలనుకునే వాళ్ళకైనా అదే మందులు కొనుక్కోవాలో తెలియక మెడికల్ షాప్కి వెళ్ళడం, పలానా మందులు తీసుకోవడం, ఆ తర్వాత కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వడం, సమ్ అదర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, సపోజ్ షుగర్ ఉందని తెలియక వాళ్ళు వేరే మందులు తీసుకోవడం, ఇలా చాలామంది చాలా చేస్తున్నారు. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫీజు ఇచ్చుకోలేని పరిస్థితుల్లో కొందరు ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ నేను చూసి, నేను చదువుకున్నప్పుడే హాస్పిటల్లో చూసి ఈ సర్వీస్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో ఈ సర్వీస్ స్టార్ట్ చేయడం మొదలైంది.
డాక్టర్ గారు, మేము వచ్చినందుకు మాకు ఏమైనా ఫ్రీగా హెల్త్ కార్డు ఏమైనా ఇవ్వగలరా?
మీకు ఎప్పుడు హెల్త్ సర్వీస్ ఎప్పుడు అనేది ఫ్రీగానే ఉంటుంది, మీరు ఎప్పుడైనా రావచ్చు.
ఓకే, కార్డు అయితే ఎవరంటారా?
కార్డు తీసుకోండి, ఇది ఫ్యామిలీ హెల్త్ సర్వీస్ కోసమే ఉపయోగించే కార్డు, ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.
నాకే. Okay okay, thank you sir.
మా సర్వీస్లు ఎప్పుడు 24/7.
ఫ్రెండ్స్, ఇంతవరకు మీరైతే విన్నారు కదా డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పినటువంటి విశేషాలు ఈ హాస్పిటల్ గురించి. అంటే 2 years back ఈ హాస్పిటల్ అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు కొత్త ఎక్విప్మెంట్తో మన ముందుకు వచ్చింది. సో చూడడానికి మన చిన్న హాస్పిటల్లో ఉంటుంది. ఇందులో ECG, ఎక్స్రేతో పాటుగా ల్యాబ్ కూడా అందుబాటులో ఉందండి. మన చుట్టుపక్కల 10 కిలోమీటర్స్ రేడియస్లో ఇంకా ఆల్మోస్ట్ నాకు తెలిసి పద్మనాభం వాళ్ళు కూడా ఇది అందుబాటులో ఉంటుంది దగ్గరలో. ఈ దగ్గరలో నేలకొండీలు జంక్షన్ కానీ ఇటువైపు నుంచి కొమ్మాది అంటే అది అక్కడి నుంచి అయితే దగ్గర ఉంటుంది సిటీకి. బట్ ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎమర్జెన్సీ సర్వీసుల కోసం అయితే ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ హాస్పిటల్లో కొత్తగా అంటే ఎవరు తీసుకురానటువంటి సేవలు అయితే తీసుకొచ్చారని డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పారు. ఏంటంటే అతని మాటల ద్వారా విన్నారు కదా, ఫ్యామిలీ హెల్త్ మెంబర్షిప్ కార్డు అండి. అంటే ఇంట్లో ఒక 10 మంది అయినా ఉన్నాయండి, అంటే రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక మెంబర్షిప్ కార్డు తీసుకుంటే ఇయర్లీ 1000 రూపీస్ పే చేసినట్లయితే రెన్యువల్ చేసుకోవచ్చు. అది ఓవరాల్గా ఎన్ని రోజులైనా సరే free suggestions and treatment free ఉంటుంది. అంటే ఫార్మసీ అయితే మాత్రం తప్పదు, దానికి అమౌంట్ పే చేయాలి. మిగతా సర్వీస్ డాక్టర్ ఫీజు మాత్రం చెల్లించకుండా ఫ్రీ సర్వీస్. అదేవిధంగా ఆన్లైన్ సేవలు కూడా ఇందులో మనకి చేయడం జరుగుతుంది. ఏ సజెషన్స్ అయినా సరే 24/7 అవైలబుల్గా ఉంటారు ఇక్కడ. సో ఇలాంటి అవకాశాన్ని అయితే మాత్రం మీరు ఖచ్చితంగా వినియోగించుకుంటారని నా చిన్న సలహా అండి.
ఇది ఎవరిని ప్రలోభ పెట్టడానికి అయితే కాదు, అడ్వర్టైజ్మెంట్ కోసం చేసింది కాదండి. మన anandapuramలో ఇటువంటి సేవలు లేవు అనే ఉద్దేశంతో అతను డాక్టర్ లక్ష్మణ్ గారు ఆలోచించి మనం యొక్క కండిషన్ బట్టి తీసుకొచ్చింది మాత్రమే. దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇప్పటి వరకు విన్నాం కదా డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పింది, ఒక్కసారి చూద్దాం. ఇది రిసెప్షన్ కౌంటర్ అండి. అంటే బయటికి చూడడానికి అయితే చాలా చిన్న హాస్పిటల్ కనిపిస్తుంది, బట్ లోన్కి వేస్తే కానీ తెలియదు. మొత్తం అంతా బాగానే ఉంది. ఫ్యాన్స్ కానీ ఫెసిలిటీస్, బెడ్ ఒక్కసారి చూద్దాం. ఇది ఫార్మసీ అండి. ఇది కూడా ఈరోజు తీసుకొచ్చారండి కొత్త మిషనరీ. అంటే ఎక్స్రేకి సంబంధించింది, అందులో కూడా ఎక్స్రేకి సంబంధించింది. ఇది డిజిటల్ ఎక్స్రే కదా మొత్తం, ఇది కూడా ఎక్స్రే. ఓవరాల్గా ఒకసారి ఇలా ఏమైంది, ఎక్స్రే చూసాం కానీ ఎక్స్రేతో పాటుగా ఇది ఫిజియోథెరపీ అండి. ఫిజియోథెరపీ, ఆక్సిజన్, అదేవిధంగా ఇక్కడ ల్యాబ్ అండి. ఇది అన్ని బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసి ఇక్కడే టెస్ట్ చేస్తారు. ఒకసారి చూడండి, డాక్టర్ గారు చెప్పారు కదా ఈసీజీ ఈరోజు ఇంకా తీసుకొచ్చారు, ఇంకా ఓపెన్ చేయలేనట్టున్నారు. ఇది ఈసీజీ అండి, ఈసీజీ మిషనరీ అది. సో మనకు అందుబాటులో ఉన్నటువంటి ఈ ఫెసిలిటీస్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను.